హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీనాక్షి శెట్టిని, P N R farmers friend, పాశం వారి అబ్బాయిని. ఈరోజు వచ్చేసరికి గుంటూరు మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే ఈరోజు తారీఖు ఏడవ తారీఖు బుధవారం, జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈరోజైతే గుంటూరు మిర్చి యార్డ్కి దగ్గర దగ్గరగా అటు ఏసీ బస్తాలు అయితేనేమి, ఇటు కొత్త బస్తాలు అయితేనేమి ఇరవై ఐదు వేల వరకు అయితే రావడం జరిగింది. దీంట్లో పదహారు వేల బస్తాలు కొత్తగా వచ్చినాయి అయితే అంచనా. అంటే పదహారు వేలకు ఒక వంద రెండు వందలు అటు ఇటుగా అయితే రావచ్చు. మరి ఈరోజు కనుక మన గుంటూరు మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే గుంటూరు మిర్చి మార్కెట్లో కొత్త కాయలకైతే స్పీడ్ ఎక్కువగా ఉంది. అంటే కొత్త కాయలు ఎక్కువగా హల్చల్ చేస్తున్నాయి ఈరోజు మార్కెట్లో. మరి రేట్లు ఎలా ఉన్నాయి ఏమిటి అనేది చూసుకోవాలి. మరి కొత్త కాయలకి ఏసీ కాయలకి రేట్ ఏమైనా తేడా ఉందా లేదా అనేసి అయితే మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీరు పూర్తిగా చూస్తేనే మనం చెప్పే మిర్చి రేట్లు మీకు అర్థమవుతున్నాయి. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ కనుక చేసుకుంటే ఇలాంటి మంచి వీడియోలు, మనకి ఉపయోగపడే వీడియోలు చాలా చాలా వస్తుంటాయి. కాబట్టి ప్రతి వీడియోని కూడా మీరు చూడవచ్చు. మనం మిర్చి రేట్లే కాదండి, మిరపతోటల గురించి కూడా చెబుతాము. రెండు మూడు రోజుల్లో నేను మిరపతోటలు చూడటానికి వెళ్తున్నాను, ఆ వీడియోలు కూడా మీకు పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వచ్చిన ప్రతి వీడియోని మన తోటి రైతు సోదరులకు షేర్ చేయవలసిందిగా కోరుతున్నాము. మరి ఈరోజు కనుక మన గుంటూరు మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే three four one three four one వచ్చేసరికి మార్కెట్ పదమూడు వేల నుంచి ఇరవై వేల వరకు మార్కెట్ నడుస్తుంది. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో three four one top rate పడింది, ఇరవై వేలు అని అయితే చెప్పుకోవచ్చు. నిన్నైతే పంతొమ్మిది వేలు, ఈరోజు అయితే ఒక వెయ్యి రూపాయలు పెరిగింది, ఇరవై వేలు. రెండు మూడు రోజుల నుంచి కనుక మనం త్రీ ఫోర్ వన్ మార్కెట్ కనుక చూసుకుంటే ఒక రెండు వేలు మూడు వేలు పెరిగిందని చెప్పుకోవచ్చు. అంతకుముందు పదిహేడు వేలు పడింది, పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల నుంచి ఈరోజు అయితే highest rate superior quality top rate అయితే ఇరవై వేలు పడింది. మరి భవిష్యత్తులో ఈ త్రీ ఫోర్ వన్కి ఏమైనా రేటు పెరిగిద్దేమో ఇంకా చూడాలి. ఇప్పటికైతే కాయలు అంతంత మాత్రంగానే వస్తున్నాయి. మరి ఈ సంక్రాంతి పండుగ దాటిన తర్వాత ఫిబ్రవరి మొదటి వారంలో ఇంకా మిర్చి బస్తాలు రావడం అయితే పెరుగుద్ది. మరి మిర్చి బస్తాలు పెరుగుతున్న కొద్దీ వ్యాపారస్తులు కూడా ఇంకా ఎక్కువ రావడం జరుగుతుంది. ఇప్పుడైతే వ్యాపారస్తులు అంతంత మాత్రంగానే వస్తున్నారు. మరి చూద్దాం భవిష్యత్తులో మిర్చి రేట్ ఏ విధంగా అయితే ఉంటుందనేది. మరి త్రీ ఫోర్ వన్ అయితే మనం మార్కెట్ చూసుకున్నాం. మరి నెంబర్ ఫైవ్ కనుక చూసుకుంటే ఇది వచ్చేసరికి పదమూడు వేల నుంచి పద్దెనిమిది వేలు, ఒక వంద రెండు వందలు అటు ఇటుగా నెంబర్ ఫైవ్ పదమూడు వేల నుంచి పద్దెనిమిది వేలు మార్కెట్ అయితే నడుస్తుంది. అది పద్దెనిమిది వేలు అనేది జనరల్ మార్కెట్. కాయలు సూపర్గా నెంబర్ వన్గా ఉన్నాయి. దీనికి మించింది కొట్టింది లేదు అనుకుంటే పద్దెనిమిది వేల మూడు వందలు పద్దెనిమిది వేల నాలుగు వందలు అయితే మార్కెట్ పట్టడానికి అయితే అవకాశం ఉంది.
మరి ఈరోజు కనుక మనం బంగారం మిరపకాయల రేటు కనుక చూసుకుంటే ఇది వచ్చేసరికి పన్నెండు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలు హైయెస్ట్ రేట్ నడుతుంది బంగారం. మరి బుల్లెట్ కనుక చూసుకుంటే బుల్లెట్ పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల నుంచి పదహారు వేల ఐదు వందలు హైయెస్ట్ రేటు బంగారానికి. బుల్లెట్కి అయితే ఈ రోజు అయితే ఒక వెయ్యి రూపాయలు అయితే తేడా అయితే ఉంది. గతంలో కనుక చూసుకుంటే అంత తేడా ఉండదు. ఒక్కొక్క రోజు రెండు ఒకే విధంగా పడతాయి, లేకపోతే ఒక రెండు మూడు వందలు తేడా ఉండేదే. కానీ ఈ రోజు మనకు బంగారానికి బుల్లెట్కి ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు అయితే డిఫరెన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. మరి ఇప్పటికైతే ఇంకా ఎక్కువగా రావట్లేదు, బంగారం కాయలు మోయనంగానే వస్తున్నాయి. ఎందుకంటే మొన్నటిదాకా బంగారం వేసిన రైతు సోదరులు ఎక్కువగా పచ్చిమిరపకాయలు కోసారు. ఎందుకంటే ఇరవై రెండు రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయల నుంచి ముప్పై రూపాయలు, ముప్పై రూపాయల నుంచి ముప్పై తొమ్మిది రూపాయల వరకు కూడా మార్కెట్ వెళ్ళింది. దాని కారణంగా బంగారం అయితే ఎక్కువగా పచ్చికాయ రూపంలో కోయడం అయితే జరిగింది. మరి పచ్చికాయ రూపంలో కోయడం వల్ల బంగారం అయితే కొద్ది స్టాకు తక్కువ వస్తుంది అనేసి అయితే మనం చెప్పుకోవచ్చు. అంటే పచ్చికాయకి బంగారమే కాదండి, త్రీ ఫోర్ వన్ కోసారు, బుల్లెట్ కూడా కోసారు. ఎక్కువగా త్రీ ఫోర్ వన్ బంగారం బుల్లెట్ ఎక్కువగా కోసారు. కాకపోతే మార్కెట్లో బంగారం పేరు ఎక్కువగా వినపడుతుంది పచ్చికాయకి కోసినట్టు అని. కాబట్టి భవిష్యత్తులో మరి బంగారానికి కాయ మరి రేటు పెరిగిద్దా లేదా అనేసి అయితే చూడాలి కొత్త కాయలకి. మరి మనం Syngenta Byadgi double five three one కనుక చూసుకుంటే ఇది పన్నెండు వేల నుంచి పదహారు వేలు మార్కెట్ నడుస్తుంది. ఎక్కడన్నా ఒక చోట సూపర్ క్వాలిటీ కనుక్కుంటే పదహారు వేల రెండు వందలు, పదహారు వేల మూడు వందలు పెట్టడానికి అయితే అవకాశం ఉంది. కొంతమంది అయితే ఎక్కడన్నా ఒక చోట పదహారు వేల ఐదు వందలు వేసారనేది అయితే చెప్పడం జరుగుతుంది. మరి పదహారు వేల ఐదు వందలు వేసింది మరి మచ్చుకెళ్ళినప్పుడు రేట్ నిలబడిద్దా నిలబడదా అనేది మనం చూడాలి. మరి టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకుంటే ఇది పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. పద్దెనిమిది వేలు పైన అయితే మార్కెట్ లేదు. రైతు సోదరులు చెప్పడం పంతొమ్మిది వేలు దాకా అయితే చెబుతున్నారు, కానీ పద్దెనిమిది వేలు అయితే జనరల్గా ఓకే అవుతుంది. మచ్చులు కూడా దాదాపుగా ఓకే అయ్యేటట్టు ఉన్నాయి. ఇది పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేలు దాకా ఉంది. మరి మనం కుబేరా కనుక చూసుకుంటే ఇది పదకొండు వేల నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందల మధ్యలో నడుస్తుంది. ఎక్కడన్నా ఒక్క చోట పదిహేను వేల ఆరు వందలు, పదిహేను వేల ఏడు వందల దాకా పెట్టచ్చు. మనం ఇందాక చెప్పుకున్నాము, ఎక్కడన్నా ఒక చోట ఒక వంద రెండు వందలు పెచ్చు పెడతాయి, మచ్చుకెళ్ళినాక నిలబడతాయా నిలబడవా అనేసి అయితే మనం చూసుకోవాలి. వ్యాపారస్తులు ఏమవుతుందంటే మిర్చి యార్డ్లో ఒక్కోసారి పోటీకి వచ్చినప్పుడు వంద రెండు వందలు పెచ్చు పెడుతున్నారు. పెచ్చు పెట్టిన తర్వాత ఆ మచ్చుకెళ్ళినప్పుడు రెండు వందలు పెచ్చు పెట్టినమేమో వంద పెచ్చు పెట్టినమే అనే ఫీలింగ్కి వచ్చినప్పుడు ఏమవుతుందంటే కాయ అలా ఉంది, ఇలా ఉంది, తోడేం బాగలేదు, రంగు రంగు కొద్దిగా తక్కువ ఉన్నట్టుంది, కాయ ఇరిగిపోతున్నట్టుంది అనే ఉద్దే అనే సాకు చూపించి ఒక వంద నూట యాభై రెండు వందలు అయితే తగ్గించమని రైతును అడగడానికి అయితే అవకాశం ఉంది. మనం చాలాసార్లు కూడా రైతు సోదరులు చూస్తూనే ఉన్నారు, మచ్చుకొచ్చినప్పుడు ఏదో ఒక లోపం చూపించి ఏదో ఒకటి సమస్యలాగా ఏదో చిన్నది ఒకటి ఏదో ఒకటి చూపించి ఒక వంద తగ్గించు నూట యాభై తగ్గించు అనేసి అయితే వ్యాపారస్తులు అయితే అడగడం జరుగుతుంది. రైతు సోదరులారా, మీరు అదొక విషయాన్ని అయితే గమనించాలి.
మరి మనం తేజ మార్కెట్ కనుక చూసుకుంటే ఇది పదకొండు వేల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు హయ్యెస్ట్ రేటు. జనరల్ మార్కెట్ కనుక చూసుకుంటే పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఆరు వందలు, ఎక్కడన్నా ఒక చోట మటుకు టాప్ రేటు పద్నాలుగు వేల ఎనిమిది వందలు అయితే తేజ నడుస్తుంది. మరి మన షార్క్ వన్ కనుక చూసుకుంటే ఇది వచ్చేసరికి పదివేల నుంచి పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు మధ్యలో ఒక వంద అటు ఇటుకైతే మార్కెట్ నడుస్తుంది. షార్క్ వన్కి తేజాకైతే మార్కెట్ అయితే ఒక వెయ్యి రూపాయల గ్యాప్ అయితే ఉంది. మొదటి నుంచి కూడా ఎప్పుడైనా సరే తేజాకి షార్క్ వన్కి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు, రెండు వందలు ప్లస్ are minus, రెండు వందలు ఎక్కువ కానీ రెండు వందలు తక్కువ కానీ ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల మధ్యలో అయితే మార్కెట్ అయితే మొదటి నుంచి ఎప్పుడూ నడుస్తుంది. మరి మన ఆర్మర్ కనుక చూసుకుంటే ఇది పదకొండు వేల నుంచి పదమూడు వేల ఐదు వందల మార్కెట్ అయితే నడుస్తుంది. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో హాట్ టాపిక్ ఏంటంటే ఆర్మర్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో త్రీ ఫోర్ వన్ ఇరవై వేలు టాప్ రేట్ పడ్డా హాట్ టాపిక్ అయితే ఆర్మర్ అని చెప్పుకోవచ్చు. ఆర్మరు హయ్యెస్ట్ రేటు పదమూడు వేల ఐదు వందలు పడుతుంది. ఎక్కడన్నా ఒక చోట ఒక రెండు వందలు పట్ట పడుతున్నాయి అనేసి చెప్పారు. పదమూడు వేల ఎనిమిది వందలు కూడా పలానా చోట పది బస్తాలు పడ్డాయి, ఇరవై బస్తాలు పడ్డాయి అని అయితే అనటం జరుగుతుంది. మరి ఎంతవరకు అబద్ధం వాస్తవం అబద్ధం చూడాలి. మరి వేసిన మాట వాస్తవం కనుక అయితే మనకి ఒక గంట గంటన్నరలో అయితే అర్థమవుతుంది. మరి చూడాలి. మీరు కామెంట్ రూపంలో కామెంట్ కనుక చేస్తే నేను అది ఓకే అయిందా లేదా అనేసి అయితే మీకు రిప్లై రూపంలో అయితే చెప్పడం జరుగుతుంది. ఏదైనా ఈరోజు హాట్ టాపిక్ ఏదైనా ఉంది అంటే అది ఆర్మర్ గురించి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు మార్కెట్లో ఆర్మర్ గుంటూరు మిర్చి మార్కెట్లో ఆర్మర్ అయితే పైకి లేచిందని అయితే చెప్పుకోవచ్చు. మరి ఈ పదమూడు వేల ఐదు వందలు పదమూడు వేల ఎనిమిది వందలు అనేది మరి ముందు ముందు పెరిగిద్దా తగ్గిద్దా అనేది మనం చూడాలి. మరి క్లాసిక్ కనుక చూసుకుంటే క్లాసిక్ పదకొండు వేల నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు. జనరల్ మార్కెట్ అయితే పద్నాలుగు వేలు వేసుకోవచ్చు. ఎక్కడన్నా ఒక చోట ఒక రెండు వందలు మూడు వందలు అయితే క్లాసిక్ పెట్టడానికి అవకాశం ఉంది. కానీ క్లాసిక్ గురించి పెద్దగా డిస్కషన్ లేదు, కానీ ఆర్మర్ గురించి అయితే ఫుల్ హాట్ టాపిక్ అనేది మనం చెప్పుకోవచ్చు. మరి పది ఎనభై ఒకటి రకం కనుక చూసుకుంటే ఇది వచ్చేసరికి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందల నుంచి మార్కెట్ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు నడుస్తుంది. మరి గుంటూరు మిర్చి మార్కెట్లో త్రీ ఫోర్ వన్ తర్వాత ఇరవై వేల తర్వాత ఆ స్థాయిలో సెకండ్ కేటగిరీలో ఉన్నది అయితే ఏదైనా ఉంది అని చెప్పుకుంటే మనం టూ జీరో ఫోర్ త్రీ దాని తర్వాత పది ఎనభై ఒకటి రకం చెప్పుకోవచ్చు. మరి డీడీలు కర్నూలు డీడీలు కనుక చూసుకుంటే ఇది వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి ఇరవై వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. త్రీ ఫోర్ వన్ ఎలా ఇరవై వేలు పడుతుందో కర్నూలు డీడీ కూడా ఇరవై వేలు పడుతుంది. అంటే three four one Kurnool D D ఈరోజు సమానంగా మార్కెట్ ఉంది. నిన్న మొన్న కనుక చూసుకుంటే త్రీ ఫోర్ వన్కి కర్నూలు డీడీకి అయితే వెయ్యి రూపాయలు పన్నెండు వందల రూపాయలు అయితే గ్యాప్ అయితే నడిచింది. కానీ ఈ రోజు మనకు three four one Kurnool D D రెండు ఒకటే రేటు, హైయెస్ట్ రేట్ అయితే ఇరవై వేలు అయితే ఇరవై వేలు అయితే నడుస్తుంది. మరి three thirty four super ten ఇలాంటి రకాలు కనుక చూసుకుంటే పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల మధ్యలో మార్కెట్ నడుస్తుంది. ఇది కనుక చూసుకుంటే పదమూడు వేల నుంచి స్టార్ట్ అయ్యి పదహారు వేల ఐదు వందలు పదిహేడు వేల మధ్యలో నడుస్తుంది. మరి రీసెర్చ్ రోజ్లిన్ కంపెనీ వాళ్ళ రీసెర్చ్ రకాలు జెమినీ కానీ, ధనా కానీ, ఆది కానీ ఇదైతే పదిహేడు వేల మూడు వందలు, పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే నడుస్తుంది. ఈ ఒక రెండు మూడు వందలు పెచ్చుపట్టడానికి కారణం ఏంటంటే కాయ బద్దపాటు వచ్చి పొడవుగా లావుగా తొడెం వచ్చేసి గోల్డ్ కలర్లో ఉండటం వల్ల ఇవైతే మిగతా రకాల మీద నాటు రకాలు ఒక రెండు మూడు వందలు అయితే పెచ్చుపడుతున్నాయని అయితే మనం చెప్పుకోవచ్చు. మరి రోమి టూ సిక్స్ కనుక చూసుకుంటే ఇది పదివేల నుంచి పద్నాలుగు వేలు మార్కెట్ నడుస్తుంది. జనరల్ మార్కెట్ ఎక్కడన్నా ఒక చోట ఒక వంద రెండు వందలు అయితే మార్కెట్ అయితే పెట్టడానికి అవకాశం ఉంది. అది ఎక్కడన్నా కనుక తోపుకాయలు వ్యాపారస్తులు ఇద్దరు వ్యాపారస్తులు కనుక పోటీ పడితే పద్నాలుగు వేల రెండు వందలు పద్నాలుగు వేల మూడు వందలు అయితే వేయటానికి అవకాశం ఉంది. మరి ఈ ఎగస్ట్రా ఈ రెండు వందలు మూడు వందలు పెట్టిన రేట్లు మచ్చుకెళ్ళినప్పుడు ఏమైతే మనం చూసుకోవాలి. అది ప్రస్తుతానికైతే కొత్త మిరపకాయల రేట్లు అయితే పర్వాలా ఆశాజనకంగా బాగానే ఉన్నాయి. మరి భవిష్యత్తులో ఈ రేట్లు మరి ఇలాగే ఉంటాయా కొనసాగుతాయనే చూడాలి. ఏదైనా ఇదే రేట్లు ఇలాగే ఉండటం కాదు, రోజుకి ఎంతో కొంత ఐదు వందలు ఆరు వందలు వెయ్యి ఒకేసారి రెండు వేలు మూడు వేలు అట్లా పెరగకుండా రోజుకు నిదానంగా, ఎందుకంటే ఇప్పుడు కాయలు తక్కువగా వస్తున్నాయి కాబట్టి నిదానంగా పెరుక్కుంటూ పెరుక్కుంటూ ఈ నెలాఖరు వరకు కనుక ఇరవై వేలకు కనుక చేరితే అంటే ఆల్మోస్ట్ త్రీ ఫోర్ వన్ డీడీలు ఈ పది ఎనభై ఒకటి దగ్గర దగ్గర ఇరవై వేలకి రేంజ్లోనే ఉన్నాయి. అయితే మిగతా రకాలు కూడా డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ, త్రీ డబల్ ఫైవ్ కానీ, క్లాసిక్ కానీ, ఆర్మర్ కానీ, కుబేరా కానీ, తేజాలు కానీ ఇలాంటి రకాలు రోమి టూ సిక్స్ కానీ, బంగారం, బుల్లెట్ ఇలాంటి రకాలు కూడా చిన్నగా ఈ నెలాఖరికి కనుక ఇరవై వేల కనుక చేరాయి అంటే రైతులకు ఎంతో కొంత సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఈ మిరపతోటల మీద దగ్గర దగ్గరగా ఆరు నెలలు ఏడు నెలలు అలుపెరగని కష్టం చేస్తున్నారు. ఎండనక వాననక రెయ్యి నీళ్ళు పెట్టడానికి పోయి చలికి పొద్దున్నే మా ఎండలు తట్టుకోలేక, అంటే చలికాలం అనుకో ఇంక ఇరవై రోజులు పోతే విపరీతమైన ఎండలు వస్తాయి. ఎండలకి అన్నీ ఎండ వాన చలి అన్నిటిని తట్టుకొని దగ్గర దగ్గరగా ఆరు నెలల నుంచి ఏడు నెలల వరకు చేలో విపరీతమైన చాకరీ చేస్తున్నారు. వాళ్ళు చేసిన చాకరీకి సరైన దిగుబడులు వచ్చి దానికి తగ్గ గిట్టుబాటు ధర కనుక ఉంటే, గిట్టుబాటు ధర అంటే కనీసం ఎంత లేదన్నా కానీ కల్లాలలోనే రైతులకి పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేలు మధ్యలో కనుక కల్లాల్లోనే అమ్మితే రైతు చాలా చాలా సంతోషంగా ఉంటాడు. రైతు ఎప్పుడైతే సంతోషంగా ఉంటాడో అప్పుడే రాష్ట్రాలు కానీ దేశాలు కానీ మంచి అభివృద్ధి పథంలోకి ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రైతు దగ్గర డబ్బులు ఉంటే కొనుగోలు శక్తి పెరిగిద్ది. కొనుగోలు శక్తి పెరిగిందంటే దేశ ఆర్థిక అభివృద్ధి, ఆర్థిక స్థితి మెరుగుపడటానికి అవకాశం ఉంటుంది. ఏదైనా రైతు లేనిది దేశం లేదని చెప్పుకోవాలి. రైతే కాదు జవాన్ కూడా, రైతు జవాన్ వీళ్ళిద్దరూ కూడా భారతదేశానికి రెండు కళ్ళు లాంటి వారు. కాబట్టి వీళ్ళకి ఎప్పుడూ మనం మంచి జరగాలనేసి మనం ఆ దేవుణ్ణి అయితే కోరుకుందాము.